Telugu Islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నా ప్రేమ సోదర మహాశివులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా షబే ఖదర్ యొక్క పవిత్రమైన రాత్రులు మన యొక్క జీవితంలోకి వస్తున్నాయి. వీటి నుండి తప్పకుండా మనం లాభం పొందాలి. ఎందుకు అంటే అల్లాహు తాలానే స్వయంగా ఖురాన్ గ్రంథంలో తెలియజేస్తున్నారు, ఈ యొక్క రాత్రి వెయ్యి నెలల కన్నా శ్రేష్టమైనది. ఎవరైతే ఈ యొక్క రాత్రిని పొందుతారో వాళ్ళు వెయ్యి నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యాన్ని పొందగలుగుతారు. అనగా మనం గనక చూసుకుంటే ఎనభై మూడు సంవత్సరాలు మన యొక్క జీవితం కూడా అంత ఉంటుందో లేదో కూడా మనం చెప్పలేము. కానీ ఎవరైతే షబే ఖద్ర్ని పొందుతారో వాళ్ళు ఎనభై మూడు సంవత్సరాల నాలుగు నెలలు అల్లాహ్ యొక్క ఆరాధన చేసిన పుణ్యాన్ని అల్లాహు తాలా వాళ్ళకి ప్రసాదిస్తారు. నా ప్రేమ సోదర మహాశివులారా, షబే ఖదర్ పొందినప్పుడు మనం ఎలాంటి పనులు చేయాలి, ఏ పనులు చేయటం వలన షబే ఖదర్ యొక్క శుభాలు మనం పొందగలుగుతాము అనేది ఇన్షాల్లా మన యొక్క ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఏమిటి అంటే షబే ఖదర్ రాత్రి అల్లాహ్తో దుఆ ఎలా అడగాలి. చాలామందికి దుఆ అడిగే యొక్క విధానం రాదు, దాని వలన వాళ్ళు చాలా ఇబ్బంది పడతారు. హా, దుఆ అయితే చేస్తారు, కానీ ఆ యొక్క దుఆ సరిగ్గా అడగడం రాకపోవడం వలన వాళ్ళ యొక్క దుఆ అంగీకరించబడదు. హా, అల్హమ్దులిల్లా అల్లాహు తాలా తప్పకుండా అంగీకరిస్తారు, కానీ ప్రతి దానికి ఒక విధానం, ఒక పద్ధతి ఉంటుంది. దాని ప్రకారంగా చేస్తే ఇంకా ఎక్కువగా అల్లాహ్ యొక్క సన్నిధికి చేరడానికి చాలా అవకాశాలు ఉంటాయి. అందువలన మన యొక్క దుఆని మనం గట్టిపరుచుకోవాలి. మన యొక్క దుఆని సరైన విధానంలో అల్లాహ్ ముందు అడగడానికి ప్రయత్నం చేయాలి. సో ఇన్షాల్లా దీనివల్ల మీకు చాలా లాభాలు కలుగుతాయి. ఈరోజు మనం తెలుసుకుందాము, నేర్చుకుందాము అల్లాహ్ ముందు దుఆ ఎలా అడగాలి, అది కూడా షబే ఖదర్ యొక్క రాత్రి. ముందుగా మీరు చేయవలసిన పని ఏమిటి అంటే అల్లాహ్ ముందు రెండు చేతులు జోడించాలి. రెండు చేతులు జోడించినప్పుడు కొంతమంది ఆ రెండు చేతుల్ని కూడా ఇలా పెట్టేసుకుంటూ ఉంటారు, ఇలా ముఖానికి అడ్డు పెట్టుకుంటూ ఉంటారు. ఇలా కాదు, అల్లాహ్తో దుఆ అడిగే విధానంలో ఒక పద్ధతి ఉంటుంది. అది ఏమిటి అంటే ఈ రెండు చేతులని మీ యొక్క గుండెలకి హద్దుకొని ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా దుఆ అడగడం వలన చాలా చూడడానికి చాలా అందంగా కూడా ఉంటుంది, చాలా బాగా ఉంటుంది. అలాగే మీరు చేయవలసిన పని ఏమిటి అంటే ముందుగా ఖురాన్ యొక్క ఆయతులలో ఏదో ఒక ఆయత్ లేదా ఏదో ఒక సూరా మీరు చదవాలి. ఒకవేళ మీకు గనక ఎటువంటి సూరా కూడా రాకపోతే కనీసం నుండి కనీసం సూరే ఫాతిహా చదవాలి. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం మాలికి యౌమిద్దీన్ ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తయీన్ ఇహ్దిన సిరాతల్ ముస్తఖీం సిరాతల్ లదీన అన్అమ్త అలైహిం గైరిల్ మగ్దూబి అలైహిం వలజ్జాలీన్. ఈ యొక్క సూరాన్ని మనం దుఆలో ముందుగా చదవాలి.
ఆ తర్వాత మనం చదవవలసిన ఆయతు ఏమిటి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన దరూద్ పంపాలి. దరూద్ ఎలా అంటే ఏదైతే మనం దరూద్లు వింటూ ఉంటామో, నేర్చుకుని ఉన్నామో ఆ యొక్క దరూదులలో ఏదో ఒక దరూద్ మీరు చదవాలి. కనీసం నమాజ్లో మనం ఏదైతే దరూద్ చదువుతూ ఉంటామో ఆ దరూదైనా కూడా మీరు చదవవచ్చు. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మద్ కమా సల్లైత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మదిన్ వఅలా ఆలి ముహమ్మద్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. ఇది నమాజులో మనం చదివే దరూద్. ఒకవేళ ఈ దరూద్ మీకు రాకపోతే కనీసం అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ వబారిక్ వసల్లిం ఈ దరూదైనా కూడా మీరు చదవవచ్చు. ముందుగా మనం చేయవలసిన పని ఆ ఖురాన్ యొక్క ఆయతులు చదవాలి. ఆ తర్వాత ప్రవక్త గారి పైన దరూద్ పంపించాలి. ఆ తర్వాత ముఖ్యంగా చేయవలసిన పని ఏమిటి అంటే మన యొక్క కష్టాలు, మన యొక్క బాధలు, మన యొక్క ఇబ్బందులు ఏదైతే మనకి ఉంటాయో మనం అల్లాహ్తో అడగాలి అనుకుంటున్నామో ఆ యొక్క కష్టాలు, ఆ యొక్క బాధలు, ఆ యొక్క ఇబ్బందులు ముందుగా మన యొక్క తోటివారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ హక్కు మీద మనం దుఆ చేయాలి. ఉదాహరణకి నాకు అనారోగ్య సమస్య ఉంది, నేను అల్లాహ్తో ఆరోగ్యాన్ని కోరుకుంటున్నాను. సో నేను అల్లాహ్తో ఆరోగ్యాన్ని కోరుకునే ముందు నేను నా యొక్క తోటి వారి కోసం అదే దుఆ చేయాలి. ఏ అల్లాహ్, నా తోటి వారిలో, నా ముస్లిం సమాజంలో ఎంతమంది అయితే అనారోగ్యంతో ఉన్నారో వాళ్ళకి ఆరోగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి మనం అల్లాహ్తో ముందుగా దుఆ చేయాలి. నా ప్రేమ సోదర మహాశివులరా, ఈ విధంగానే మీరు ఏ దుఆ అడగాలన్నా కూడా మీ యొక్క తోటి వారి కోసం ముందుగా మీరు అడిగి ఆ తర్వాత మీకోసం మీరు అల్లాహ్ ముందు దుఆ అడగాలి. ఇలా చేయడం వలన తప్పకుండా తప్పనిసరిగా ఎటువంటి సందేహం లేకుండా అల్లాహు తాలా మీ యొక్క దుఆ అంగీకరిస్తారు అని చెప్పి నేను నమ్ముతున్నాను. ఇన్షా అల్లాహ్ మీరు కూడా నమ్మడానికి ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీకు ఏ కష్టాలున్నా, మీకు అప్పుల బాధ ఉంటే ముందుగా మీ తోటి వారి కోసం దుఆ చేయండి. అల్లా, నా యొక్క తోటి వారిలో, నా యొక్క సహోదరులలో, నా ముస్లిం సమాజంలో ఎంతమంది అయితే అప్పులలో కూరుకుపోయి ఉన్నారో వాళ్ళని మీరు బయటికి తీసుకురండి. వాళ్ళకు అప్పులు తీర్చే యొక్క భాగ్యాన్ని ప్రసాదించండి. వాళ్ళకి అప్పులు తీర్చుకునే యొక్క అవకాశాలు ప్రసాదించండి. ఈ విధంగా మీరు వాళ్ళ కోసం దుఆ చేయాలి. ఆ తర్వాత మీకోసం మీరు దుఆ చేసుకోవాలి. ఏ అల్లా, నాకు కూడా అప్పు ఉంది, నా యొక్క అప్పుని కూడా మీరు తీర్చండి అని చెప్పి మీరు అల్లాహ్తో దుఆ అడగాలి. నేను చెప్పిన విధానం ఏదైతే ఉందో ఈ విధంగా గనుక మీరు దుఆ చేస్తే ఇన్షా అల్లా ఇన్షా అల్లా తప్పకుండా మీ యొక్క దుఆ అనేది అంగీకరించబడుతుంది. ఎందుకంటే నా ప్రియమైన సోదర మహాశివులారా, ఇస్లాంలో స్వార్థం అనేది లేదు. మనం దుఆ చేసిన సమయంలో మన స్వార్థం కోసం మాత్రమే అల్లాహ్తో అడుగుతూ ఉంటే అల్లాహు తాలాకి అంత ఎక్కువగా నచ్చదు. కానీ ఎవరైతే వాళ్ళ యొక్క తోటి వారి కోసం అల్లాహ్ ముందు దుఆ చేస్తారో అలాంటి వారి వైపు అల్లాహ్ యొక్క ధ్యాస ఎక్కువగా ఉంటుంది. అల్లాహ్ యొక్క ధ్యాస మన వైపు మళ్లించుకోవాలంటే మనం ఈ విధంగా దుఆ చేయాలి. ఇలాగా మీ యొక్క సమస్యలు, బాధలు, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా మీరు అల్లాహ్ ముందు దుఆ చేసుకోవాలి. ఆ తర్వాత మీరు ముఖ్యంగా చేయవలసిన దుఆ ఏమిటి అంటే, మీ యొక్క మరణం ఎప్పుడైతే సంభవిస్తుందో అలాంటి సమయంలో మీ ఆఖరి శ్వాస కలిమాయ తయ్యిబాతో ఉండాలి. అంటే మీ యొక్క ఆఖరి శ్వాస మీరు వదిలే సమయంలో లా ఇలాహ ఇల్లల్లా ముహమ్మదుర్ రసూలుల్లా లేదా అష్హదు అల్లా ఇలాహ ఇల్లల్లాహు వ అష్హదు అన్న ముహమ్మదన్ అబ్దుహు వ రసూలు, ఈ యొక్క కలిమా చదివి మీ యొక్క ఆఖరి శ్వాస మీరు వదలాలి. ఈ విధమైన దుఆ కూడా మీరు అల్లాహ్తో అడగాలి. అలాగే మీ యొక్క నడవడికలు ఏదైతే ఉన్నాయో వాటిని కూడా అల్లాహ్ ముందు పెట్టాలి. ఏ అల్లాహ్, రుజువైన మార్గంలో, సరైన మార్గంలో, సన్మార్గంలో నా యొక్క జీవితం సాగే యొక్క భాగ్యాన్ని ప్రసాదించండి అని చెప్పి అల్లాహ్తో వేడుకోవాలి. ఇలా మన ప్రేమ సోదర మహాశివులారా, ఐదు పూటల నమాజ్ చదివే యొక్క భాగ్యాన్ని ప్రసాదించమని చెప్పి మీ యొక్క కష్టాలు, మీ యొక్క బాధలు, మీ యొక్క ఇబ్బందులు ఇవి కూడా దూరం చేయాలి అని చెప్పి అల్లాహ్ ముందు వేడుకోండి. ఈ విధంగా మీరు ఏదైతే దుఆ చేస్తారో ఈ దుఆ మొత్తం పూర్తయిన తర్వాత ఆఖరిలో మరోసారి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి పైన దరూద్ పంపించండి. అంటే నేను ముందు ఏదైతే మీకు తెలిపానో అదే దరూద్ ఇక్కడ కూడా మీరు చదవండి. మళ్ళీ ఆఖరిలో సుబ్హాన రబ్బికా రబ్బిల్ ఇజ్జతి అమ్మా యసిఫూన్ వసలామున్ అలల్ ముర్సలీన్ వల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్, ఈ యొక్క ఆయత్ని చదివి మీ యొక్క దుఆని మీరు పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ మీకు కనుక ఈ యొక్క ఆయత్ చదవడం రాకపోతే ఏదో ఒక ఖురాన్ యొక్క సూరాని చదివి అప్పుడు కూడా మీరు మీ యొక్క దుఆని పూర్తి చేసుకోవచ్చు. నా ప్రేమ సోదర మహాశివులారా, షబే ఖదర్ కానివ్వండి, తహజ్జుద్ నమాజ్ కానివ్వండి, లేదంటే ఇంకా ఏ సమయమైనా కానివ్వండి, దుఆ అడిగే విధానం ఏదైతే ఉందో ఆ యొక్క విధానాన్ని నేను మీ ముందు తెలిపాను. ఈ విధంగా మీరు దుఆ చేస్తే ఇన్షాల్లా తప్పకుండా అల్లాహు తాలా మీ యొక్క దుఆ అనేది అంగీకరిస్తారు. ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులు కూడా తెలియచేయండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని ఫాలో అవుతూ ఉండండి. మీకు కనుక మన యొక్క వీడియోస్ నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు.